నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. వ్యవసాయానికి ఉచితంగా పగటిపూటే 9 గంటలు నాణ్యమైన విద్యుత్ సరఫరా, అంటే ఇంటరప్షన్స్ లేకుండా విద్యుత్ సరఫరా చేయాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెకి అంటే Solar Energy Corporation of India, ఈ సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తుంది. ఈ సంస్థ నుంచి యూనిట్ 2 రూపాయల 49 పైసలకు కొనుగోలు చేయడానికి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇది మనందరికీ తెలుసు. 25 సంవత్సరాలకు కానీ ఈ రేటుతో పవరు సప్లై చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుదుర్చుకున్న ఈ ఒప్పందంలో 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగింది అని కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు చేసింది. దీనికి సంబంధించి ఎల్లో మీడియా అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు పేజీలు పేజీలు కథనాలు, కథలు వండి వార్చాయి. సో ఈ ఒప్పందంలో మొత్తం మీద అవినీతి జరిగింది అని ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించేందుకు గట్టిగానే ప్రయత్నం చేశాయి. సో సెకితో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసుకునే ఒప్పందంలో అంతర్రాష్ట్ర విద్యుత్ సరఫరా ఛార్జీలు కూడా లేకుండా యూనిట్ 2 రూపాయల 49 పైసలకే కొనుగోలు చేసేలా ఒప్పందం చేసుకుంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇదంతా నానా యాగి చేసింది. ఒక 5-6 నెలల క్రితం ఇది పెద్ద డిస్కషన్ పాయింట్ అయింది. ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇతర రకాల పత్రికలు అన్నీ కూడా tdpకి అనుకూలంగా ఉండే పత్రికలు పెద్ద ఎత్తున కథలు వండి వార్చాయి. సో ఈ ఎపిసోడ్ అయిపోయింది. సో జనము దీని గురించి మర్చిపోయినారని చెప్పేసి ఏమన్నా అనుకున్నారేమో కూటమి ప్రభుత్వ పెద్దలు. దేశంలోనే కని విని ఎరుగని రకంగా, అంటే ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా Axis Energy Venture India Private Limited అనే ఒక ప్రైవేటు సంస్థ నుంచి యూనిట్ 4 రూపాయల 60 పైసల చొప్పున 25 సంవత్సరాలు కొనుగోలు చేసేలా కూటమి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయితే ఈ విద్యుత్తు 25 సంవత్సరాలు కొనుగోలు చేయాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్న ఏది apspdcl plus ఈ యాక్సెస్. ఈ ఒప్పందం ప్రకారం 25 సంవత్సరాల్లో పవన విద్యుత్ కానీ సౌర విద్యుత్ కానీ ధరల రేట్లు తగ్గినా కూడా ఈ 25 సంవత్సరాల పాటు యూనిట్కి 4 రూపాయల 60 పైసలు ఖచ్చితంగా చెల్లించే విధంగా ఈ ఒప్పందంలో ఒక షరతు ఆ యాక్సెస్ సంస్థ విధిస్తే ప్రభుత్వం ఓకే చేసింది. అయితే 4.60 పైసలకు ఈ విద్యుత్తును కొనుగోలు చేస్తే 25 సంవత్సరాల పాటు దీంట్లో అవినీతి ఏమాత్రం జరగలేదు, ఇది రైతుల కోసమే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది. అయితే యూనిట్ 3 రూపాయల 53 పైసలకే మేము అందిస్తామని రిలయన్స్ పవర్ సంస్థ ముందుకు వచ్చినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం యాక్సెస్ ఎనర్జీ నుంచి 4 రూపాయల 60 పైసలకు ఒక యూనిట్ విద్యుత్తు కొనుగోలు చేసేలా ఆదేశాలు జారీ చేయడం వెనుక ఏం జరిగిందనే విషయం గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున అటు ప్రభుత్వంలోనూ ఇటు ప్రజల్లోనూ వివిధ రాజకీయ పార్టీల్లో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈ యాక్సిస్ సంస్థ 400 మెగావాట్ల విండ్ సోలార్ హైబ్రిడ్ విద్యుత్ ప్రాజెక్టులను స్థాపించి apspdclకు విద్యుత్తు సరఫరా చేసుకునే విధంగా చేసుకున్న ఒప్పందాన్ని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి సంస్థ ఆమోదించింది. ఈ ఆమోదమే ఇప్పుడు ఒక పెద్ద వివాదంగా మారింది. ఇటీవల ఈ విద్యుత్ ఛార్జీల టారిఫ్ల పెంపు, అలాగే ప్రైవేట్ సంస్థల నుంచి విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి డిస్కంలు ఏవైతే ప్రతిపాదనలు చేశాయో వాటి మీద ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి కర్నూలులో ఈ మధ్య ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లో కూడా నిర్వహించింది. సో చాలా రాజకీయ పార్టీలు, వివిధ సంస్థలు, అలాగే కొన్ని కార్మిక సంఘాలకు సంబంధించిన వ్యక్తులు, నాయకులు కూడా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ హాజరై ఈ విద్యుత్ బిల్లులు అసలు పెంచొద్దు, పెంచకూడదు, ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 15,400 కోట్ల రూపాయలకు పైగా వివిధ రకాల పేర్లతో ప్రజల మీద విద్యుత్ ఛార్జీల బాదుడు బాదారు, ఇక విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు అని చెప్పి డిమాండ్ చేశాయి. దాంతోపాటు ఈ యాక్సిస్ సంస్థ నుంచి అధిక ధరలకు విద్యుత్ కొనుగోలు చేసే ప్రతిపాదనలను కూడా డిస్కమ్ విరమించాలా, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో అసలు ముందుకు పోకూడదు అని డిమాండ్ చేశాయి. అయినా కూడా ప్రభుత్వం ఈ అభ్యంతరాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి యాక్సిస్ సంస్థతో విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఒప్పందానికి సంబంధించి ఆమోద ముద్ర వేసింది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఈ ఒప్పందాన్ని ఒప్పుకోకుండా రిజెక్ట్ చేసినప్పటికీ కూడా విద్యుత్తు దీనికి చట్టానికి సంబంధించి విద్యుత్ కొనుగోలు చట్టానికి సంబంధించిన ఒక క్లాజును, అంటే సెక్షన్ 180 అంటున్నారు, దాని ప్రకారం మేమే ప్రభుత్వమే దీన్ని ఆమోదిస్తుంది అని పరోక్షంగా ఏపీఈఆర్సీని రాష్ట్ర ప్రభుత్వం బెదిరించి ఈ ఒప్పందం జరిగేలా చేసింది అని చెప్పేసి ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తం మీద ఈ ఒప్పందం ఎందుకు చేసుకున్నారంటే రైతులకు 9 గంటల పాటు ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఈ ఒప్పందం చేసుకున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెబుతోంది. మరి అప్పుడు అంటే గత ప్రభుత్వంలో కూడా ఇదే కారణంతో 2 రూపాయల 49 పైసలకు విద్యుత్ కొనుగోలు చేస్తే 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగిందని గగ్గోలు పెట్టిన కూటమి ప్రభుత్వ పెద్దలు, అలాగే ఎల్లో మీడియా ఇప్పుడు అత్యధిక ధరకు విద్యుత్తును కొనుగోలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా ఈ విషయం గురించి ఇటు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ కనీసం ఒక్క లైను కూడా తమ పత్రికల్లో ప్రచురించిన పాపాన పోలేదు. సో దీన్ని బట్టి ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల వెనుక ఏమి జరిగింది అనే విషయం మనందరికీ అర్థమవుతుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు కూడా నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఈ ఉత్తర్వుల ప్రకారం ఖచ్చితంగా apspdcl అధిక ధరలకు యాక్సెస్ సంస్థ నుంచి 25 సంవత్సరాల పాటు విద్యుత్తును కొనుగోలు చేసి తీరాల్సిందే. సో ఈ 25 సంవత్సరాలు కూడా ఈ విద్యుత్ వినియోగదారులు ఎవరు ఉంటారో వాళ్ళ మీద అధిక భారం పడుతుంది. ఈ భారం ఎన్ని వేల కోట్లు, లక్ష కోట్ల, లక్ష కోట్ల రూపాయలకు పైనగా ఉంటుంది అనేది ఇంకా ఖచ్చితంగా అంచనా అయితే దొరకడం లేదు. అప్పుడు అవినీతి జరిగిందన్న ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ సంస్థ, అంటే అప్పుడు సెకి సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్కు సంబంధించిన సంస్థతోనే ఒప్పందం చేసుకుంటే అవినీతి జరిగింది అని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు ఒక ప్రైవేట్ సంస్థతో పెద్ద ఎత్తున పవర్ పర్చేజ్కు సంబంధించి ఒప్పందాలు చేసుకోవడానికి అనుమతిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం వెనుక ఏమి జరిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.